జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఐదుగురు అభ్యర్థులను ప్రకటించి వారికి బీ ఫామ్లు అందజేశారు.
భీమవరం చేరుకున్న జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులకు భీమవరం జనసేన నాయకులు ఘన స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన అంజిబాబు మీడియాతో మాట్లాడుతూ, భీమవరం నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను నియమించినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జనసేన, tdp, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిచి భీమవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు.
రోజు ఉదయం 12 గంటలకి పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. వారు 5 నియోజకవర్గాలకి సంబంధించిన ఎమ్మెల్యేలకు సీట్లు ఇచ్చే వారిని పిలిచి వారందరితోటి ఒక్కొక్కరితోటి 20 నిమిషాలు మాట్లాడి అందరితోటి ఫోటోలు తీయడం జరిగింది. నరసాపురం నుంచి నాయకరు, భీమవరం నుంచి అంజిబాబు, ఉంగుటూరు నుంచి ధర్మరాజు, తాడేపల్లిగూడెం నుంచి శ్రీనివాసు, నిడదవోలు నుంచి దుర్గేష్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. మరి వారిచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుని భీమవరం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ భీమవరం నియోజకవర్గం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.